మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున ఈ సమయమందు ప్రియులందరికీ మా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నామండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధ వాక్య భాగంలో నుంచి తిమోతికి రాసినటువంటి రెండవ పత్రిక మూడవ అధ్యాయము మొదటి వచనాన్ని చదువుకొని కొద్ది నిమిషాలు ధ్యానం చేయాలని చెప్పని ఆశపడుతున్నాను. అంత్య దినములలో అపాయకరమైన కాలములు వచ్చునని తెలుసుకొనుము. పౌలు గారు తిమోతికి రాస్తూ అంత్య దినాల్లో అపాయకరమైనటువంటి కాలాలు వస్తాయి అని తెలుసుకోమని రాసినట్లుగా మనం చూస్తున్నాం. అంత్య దినాలంటే చెప్పబడిన ప్రకారంగా ఇవే అంత్యదినాలు మనం గ్రహించాలి. చివరి రోజుల్లో సహజంగా ప్రజలు ఎలా ఉన్నారు అని గమనిస్తే, అపాయకరమైన కాలములు అంటే ఏంటి అని గమనిస్తే రెండు మూడు వచనాలు నాలుగు వచనాల దాకా రాస అంటాడు. జనులు ధనాపేక్షులు, బెంకములాడువారు, అజితేంద్రియులు, స్వార్థపరులు అని ఆయన వివరిస్తాడు కిందకు వస్తే. ఇక్కడ చివర్లు అంటాడు ఒకటో వచనంలో, అపాయకరమైన కాలములు చివరిదినాలు వస్తాయని చెప్పని పరిశుద్ధ లేఖనంలో రాయబడింది. అంటే ఏంటి ఈ చివరి దినాల్లో ఎలా ఉంటారు ప్రజలు అని ఆలోచన చేస్తే, యాకోబు రాసిన పత్రిక ఐదో అధ్యాయము మూడో వచనంలో యాకోబు గారు ఒక మాట అంటారండి. మీ బంగారమును మీ వెండియు తుప్పు పెట్టినవి, వాటి తుప్పు మీద వాటి తుప్పు మీ మీద సాక్ష్యముగా ఉండి అగ్నివలే మీ శరీరములను తినివేయును. అంత్యదినముల యందు ధనము కూర్చుకొంటిరి. ఇక్కడ భక్తుడైన యాకోబు గారు రాస్తూ అంటున్నారు, అంత్యదినాల్లో మీరు ధనాన్ని కూర్చుకున్నారు, మీ బంగారము మీ వెండి తుప్పు పెట్టినవి, వాటి తుప్పు మీ మీద సాక్ష్యముగా ఉండి అగ్ని వలె మీ శరీరములను తినివేయును. ఈ రోజున ప్రతి ఒక్కరండి, విశ్వాసి, సేవకుడు, నాయకుడు. ఒకరని కాదండి, సంఘంలో ఉన్న ప్రతి వ్యక్తి కూడా ఈనాడు కేవలము ధన సంపాదన కొరకే ఎలా ధనము సమకూరుతుంది, సేవకులైతే ఏ విధం చేత మనం ధనాన్ని కూర్చుకుందాం అనేటువంటి ఆలోచన తప్ప ఆత్మల భారం కలిగి పరిచర్య చేసే సేవకులు కరువయ్యారు. విశ్వాసుల విషయానికి వస్తే ఎక్కడికి వెళ్తే దీవెనలు వస్తాయి, ఎక్కడ ఆశీర్వాదాలు మీకు వస్తుంది, ఎక్కడ మీకు దీవెనలు వస్తాయి అని చెప్తారో ఆ ప్రాంతాలకు వెళ్ళే స్థితిలో విశ్వాసులు ఉన్నారు. చిన్న బిడ్డల దగ్గర నుంచి పెద్దల వరకు ఇలాంటి ఆలోచనలోనే కొనసాగుతున్నారు. నా ఉద్దేశం ఏంటంటే అండి, ఎవరిని తప్పుపట్టడం కాదు, కానీ ఈ రోజున బోధించే సేవకులు యేసుప్రభు వారు ఏం చెప్పారు? పరలోక రాజ్యం సమీపించింది, మారు మనసు పొందండి అన్నాడు. మారు మనసు పొందడానికి ధనం అవసరం లేదండి. పరలోక రాజ్యాన్ని సిద్ధపడటానికి ఆస్తి అవసరం లేదు. కనుక ఇక్కడ యాకోబు గారు అంటున్నారు, మీ బంగారమును మీ వెండియు తుప్పు పెట్టినవి, వాటి తుప్పు మీ మీద సాక్ష్యంగా ఉండి అగ్నివలే మీ శరీరములను తినివేయును, అంత్య దినముల యందు ధనము కూర్చుకొంటిరి. మీరు చివరి దినాల్లో ధనాన్ని కూర్చుకున్నారు, తద్వారా మీ బంగారము మీ వెండి అంతా కూడా తుప్పు పట్టింది, ఆ తుప్పే మీ మీద సాక్ష్యం చెప్తుంది అని యాకోబు గారి ద్వారా ప్రభు మాట్లాడుతున్నారు. మరొక మాట గమనించినట్లయితే పేతురు గారు తన మొదటి పత్రికలో ఒకటో అధ్యాయము ఐదో వచనంలో అంటాడండి, కడవరి కాలమందు బయలుపరచబడుటకు సిద్ధముగానున్న మీ రక్షణ రక్షణ మీకు కలుగునట్లు విశ్వాసం ద్వారా దేవుని శక్తి చేత కాపాడబడు మీ కొరకు ఆ స్వాస్థ్యము పరలోకమందు భద్రపరచబడి ఉన్నది. మళ్ళా చదువుతున్నాను, కడవరి కాలమందు బయలుపరచబడుటకు సిద్ధముగానున్న రక్షణ మీకు కలుగునట్లు విశ్వాసం ద్వారా దేవుని శక్తి చేత కాపాడబడు మీ కొరకు ఆ స్వాస్థ్యము పరలోకమందు భద్రపరచబడి ఉన్నది. ఏ ఒక్కరు కూడా పరలోకమందు నా కొరకు ప్రభు ధనం సమకూరుస్తున్నాడు, నేను పరలోకం వెళ్తే చాలు అనేటువంటి ఆలోచన ఎవరు కూడా ఆలోచన చేయటం లేదండి ఈ దినాల్లో. ప్రతి ఒక్కరూ విశ్వాసి దగ్గర నుండి, సేవకుల దగ్గర నుండి, పరిచారకుల దగ్గర నుంచి, నాయకుల దగ్గర నుండి ఏ మార్గంలో ఎంత ధనం సమకూరుద్దాం, ఏ విధంగా మనం ధనం సంపాదన చేసుకుందాం అన్న ఆలోచనలో ఉన్నారే తప్ప దేవుని వాక్యం ఏం బోధిస్తుంది, పరలోక రాజ్యానికి సిద్ధపడ్డామా, అనేకులు సిద్ధపరిచామా అనేటువంటి పరిస్థితి ఈ రోజుల్లో కనబట్టలేదు లేదని చెప్పని వాక్యం మనకు తేటతెల్లగా తెలియజేస్తుంది. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, రోమీయులకు రాస్తూ మరి పౌలు గారు మాట అంటారండి. ఒకటో అధ్యాయము ఇరవై ఎనిమిది నుంచి ముప్పై రెండు వరకు చదువుకుంటే, మరియు వారు తమ మనసులో దేవునికి చోటియ్యనొల్లకపోయిరి కనుక చేయరాని కార్యములు చేయుటకు దేవుడు భ్రష్ట మనస్సుకు వారిని అప్పగించెను. అట్టివారు సమస్తమైన దుర్నీతి చేతను, దుష్టత్వము చేతను, లోభము చేతను, ఈర్ష్య చేతను నిండుకొని మత్సరము, నరహత్య, కలహము, కపటము, వైరమును వాటితో నిండిన వారై కొండెగాండ్రు కొండెగాండ్రును, అపవాదకులను, దేవద్వే దేవద్వేష ద్వేషులను, హింసకులను, అహంకారులను, బెంకములాడువారును, చెడ్డవాటిని కల్పించువారును, తల్లిదండ్రులకు అవిధేయులను, అవివేకులను, మాట తప్పువారును, అనురాగరహితులను, నిర్దయులను అయిరి. ఇట్టి కార్యములను అభ్యసించువారు మరణమునకు తగిన తగినవారు అను దేవుని న్యాయ విధిని వారు బాగుగా ఎరిగి ఉండి వాటిని చేయుచున్నారు. ఇది మాత్రమే గాక వాటిని అభ్యసించు వారితో సంతోషముగా సమ్మతించుచున్నారు. ఎంత విచారం అండి ఇది. చూసారా, ఇక్కడ అట్టివారు ఎవరు? చేయరాని కార్యం చేయుచు మనసులో దేవుని చోటివ్వక భ్రష్టమైన మనస్సును కలిగిన వారు. వారు ఏం చేస్తారంటే సమస్తమైన దుర్నీతి చేత, నీతి అంటే దేవుడు, దేవుడు అనగా వాక్యము, వాక్యాన్ని విడిచిపెట్టి దుర్నీతి అంటే వాక్యానికి వ్యతిరేకమైన జీవితము, దుష్టత్వము సాతాను సంబంధమైన జీవితము, భ్రష్టత్వం, లోభము అంటే పిసినారితనము, ఈర్ష్య చేత నిండుకొని మత్సరము, నరహత్య, కలహము, కపటము, వైరమును వాటితో నిండిన వారై ఈనాడు సేవకులు సేవకుల మధ్య సంతోషం లేదు, సమాధానం లేదు.
ఎంత గంభీరమైనటువంటి సువార్త ప్రకటించినా ఒకరిపైన ఒకరు నిప్పులు చెరుగుతూ ఉన్నారు. విశ్వాసుల్లో అంతకంటే ఎక్కువ ఏమండి, ఇదిగో మా సేవకుడు మా సేవకుడు మా సేవకుడిని మీరంటారంటారా, మా సేవకుడిని మీరంటారంటారా? వీళ్ళు దేవుని సేవకులు కాదు. నా సేవకుడు మా సేవకుడు అది అలా నేర్పించారు. ఈనాడు క్రైస్తవులుగా అనబడిన మనము అనేకులైనటువంటి అన్యులైన వారికి, దేవుని ఎరగని వారికి ఏం చెప్పగలమండి? వారు కొండెగాండ్రును, అపవాదకులను, దేవద్వేషులను, హింసకులను, అహంకారులను, బింకములాడువారును, చెడ్డవాటిని కల్పించువారును, తల్లిదండ్రులకు అవిధేయులను, అవివేకులను, మాట తప్పువారును, అనురాగరహితులను, నిర్దయులనై ఉన్నారు. చూశారండి, ఇవన్నీ కేవలము దేవుని బిడ్డలను బడే వారిలో కనబడుతున్నాయి. నా బాధ ఏంటంటే అండి, కంచే చేను మేస్తే అని ఒక సామెత ఉంది. దేవుని బిడ్డలుగా ఉండవలసిన మనమే ఇప్పుడు చదవబడిన వీటన్నిటికీ వ్యతిరేకంగా జీవించాలి మనం. ప్రేమ, సమాధానము, సంతోషము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము, ఇవి బోధించుటకు మట్టుకే ఉన్నాయంతే, వినుట మట్టుకే ఉన్నాయంతే విశ్వాసులకి. ఏమండి, ఈ ప్రేమ సంబంధమైన జీవితం మనం కలిగి ఉండి అనేకులను క్రీస్తు నడిపించే వారంగా ఉండాలని చెప్పని పరిశుద్ధ లేఖనాలు తెలియజేస్తున్నాయి. ఈ దినాల్లో ఇటువంటి జీవితానికి వ్యతిరేకమైనటువంటి స్థితి క్రైస్తవ సమాజంలో కలిగి ఉన్న కలిగి ఉంది కనుక ఆ యొక్క స్థితిని మార్చుకొని దయచేత దేవుడిచ్చిన ఆ ప్రేమను, ఆయన కృపను, ఆయన అనురాగాన్ని పొందుకొని దేవుడిచ్చినటువంటి ఆత్మవరాలు కలిగి అనేకులను రక్షణ వైపు నడిపించేటువంటి విధంగా జీవించాలని ప్రభుపేట నేను ఆశిస్తున్నాను. అట్టి కృప, దీవెన, ఆశీర్వాదము దేవుడు మనందరికీ సదా అనుగ్రహించునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.